అందరికీ నమస్తే, N K twenty four T V వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ప్రధానంగా తమ ఆదివాసీల హక్కుల కోసం భూ పోరాటం చేస్తూ మరి గిరిజనులకు రావాల్సిన హక్కులు ఏంటిది, ఎందుకు తమకు రావాల్సినటువంటి పోడు వ్యవసాయానికి సంబంధించిన హక్కులు ప్రభుత్వము కావచ్చు, అధికారులు ఎందుకు గిరిజనులు నిర్లక్ష్యం చేస్తున్నారని గత కొద్ది సంవత్సరాలుగా మరి ఈ ప్రాంతంలో సుదీర్ఘమైనటువంటి పోరాటం కొనసాగిస్తూ ఇక్కడ కొన్ని గ్రామాలలో ఎఫ్ఆర్సి కమిటీ ఏదైతే పోడు వ్యవసాయానికి సంబంధించినటువంటి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కేసీఆర్ ప్రభుత్వంలో కొంతమందికి పట్టాలు ఇచ్చి మరికొంతమందికి నిలిపివేసినటువంటి సందర్భం మనకుంది. కాబట్టి ఈ ప్రాంతంలో మరి మంచిర్యాల జిల్లా నెన్నెల మండల కేంద్రంలోని kushnapalli గ్రామంలో ఆదివాసీ గిరిజన సంఘం నాయకురాలు మరి ఎలిగేటి లక్ష్మి అంటే జిల్లాలో ఎవరు తెలియనటువంటి సందర్భం ఉంది. అలాంటి పోరాటాలు సుదీర్ఘంగా చేసి ఒక మహిళ కొంతమంది మహిళలని గిరిజనులని పోగు చేసుకొని తమకు రావాల్సిన ఆదివాసీ గిరిజన హక్కులపైన పోడు భూములపైన ఉద్యమించే క్రమంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో కేసులు, మరి ఎన్నో అధికారులు నిర్బంధాలు, ప్రభుత్వం హెచ్చరించిన తమ పోరాటాన్ని మాత్రము ఆపమంటున్నారు. ఆ ఎక్స్క్లూజివ్ స్టోరీ ఏంటిదో ఈరోజు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం అయితే మరి ఆదివాసుల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి లక్ష్మి గారితో మనం ఉన్నాం. అక్క నమస్తే, చెప్పండి, అసలు ఎందుకు మరి మీరు ఆదివాసీల హక్కుల పైన గత కొద్ది సంవత్సరాలుగా మీరు సొంతంగా ఒక సంఘాన్ని స్థాపించుకొని ఈ ప్రాంతంలో చాలా మంది రైతులతోని పోరాటం చేసే సందర్భంలో మేము చూస్తున్నాం. అసలు ఏంటిది ఈ ఆదివాసీ హక్కులు ఏంటిది, రెండు వేల ఆరు మరి అటవీ హక్కుల చట్టం ఏం చెప్తుంది, దీనిపైన ఒకసారి చెప్పండి మీరు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నా వందనాలు. ఆదివాసుల హక్కుల గురించి తెలియని ప్రపంచంలో ఇక్కడ మంచిర్యాల జిల్లాలో ఆదివాసుల హక్కుల చట్టం గురించి ఎవరికి తెలియదు. ఆదివాసులకు అడవి అడవితోని వీళ్ళ అనుబంధం ఏంటి, వీళ్ళు అడవిలో ఉంటే ఏమొస్తుంది, అడవి గురించి బంధుత్వం అన్నది ఇక్కడ జనానికి తెలియదు. ఒకటి రెండు వేల ఆరు రెండు వేల ఐదు దీనికి అడవి హక్కుల చట్టం గురించి తీసుకొచ్చిండ్రు. అడవి హక్కుల చట్టం రెండు వేల ఆరు నుంచి సాగు చేసుకున్న వాళ్ళకే ఈ అడవి హక్కు పనిచేస్తుంది చట్టం అని ప్రభుత్వం తెలియజేసింది. కానీ అడవిలో దొరికే మూలికలతోని ఆదివాసులకు హక్కు ఉంది అన్న వార్త మాత్రం ప్రపంచానికి తెలియజేయలేదు. ఒకటి, ఆదివాసులకు అడవి మీద పోడుపు వ్యవసాయం చేసుకునే హక్కు ఉంది. అది ఏమేమి అక్కడ ఏం దొరుకుతాయి, చేపలు పట్టుకునే హక్కు కూడా ఉంది ఆదివాసులకు. ఒకటి. ఇంకొకటి, అక్కడ దొరికే వనరులు, అది తునికాకే కావచ్చు, తేనె కావచ్చు, బొంగులు కావచ్చు, అవి సేకరించి వాళ్ళ ఉపాధి కోసం అడవి హక్కులకు పనిచేస్తుంది ఆదివాసులకు. ఇంకొకటి, గ్రామ పంచాయతీలో కానీ అడవి జీవన ఉపాధి చేసుకునే వాళ్ళకి కానీ ఫారెస్ట్ అధికారులు గ్రామంలో గ్రామ పంచాయతీలో పర్మిషన్ ఆదివాసుల దగ్గర నుంచి తీసుకొని వాళ్ళు ముఖబిల్గా ఉండాలి ఇద్దరికి సమానంగా. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే రెండు వేల ఆరు నుంచి పోడు వ్యవసాయం చేసుకున్న వాళ్ళకే హక్కు ఉంటుంది అంటారు. కానీ అది తప్పు. ఆదివాసులకు హక్కు అని అంటే ఆది అక్కడ అడవిలో దొరికే ప్రతి ఒక్క వస్తువుతోని ఆదివాసులకు సంబంధం ఉంది. ఆదివాసులకు అక్కడ పోడు వ్యవసాయం నుంచి బయటికి వెళ్ళగొట్టే హక్కు మాత్రం ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు లేదు. ఎందుకు అని అంటే మన చట్ట ప్రకారం మాత్రం పోడు వ్యవసాయం చేసుకునే భూమి నుంచి ఏ ఆదివాసిని తొలగించినా సెక్షన్ త్రీ బై ఏ కింద చట్టం ఉంది. అది రెండు వేల ఇరవై ఐదున అది అమలులోకి వచ్చింది. కానీ అది ఇంతవరకు ఏ ప్రభుత్వం కానీ అది బయటికి తీసుకురాలి. ఎందుకంటే ఆదివాసులకు చట్టాల గురించి తెలిస్తే వాళ్ళు మనకు భయపడరు అన్న ఒక్క ఉద్దేశంతో ఆదివాసులకు చట్టాల గురించి తెలుస్తలేదు. అదొకటి. ఇంకొకటి, భూమి నుంచి తొలగించిన, బెదిరించిన, కేసులు పెట్టిన ఆదివాసులకు మేము కేసులు పెడుతున్నాము, మీ భూమి నుంచి మీరు బయటికి వెళ్ళండి, ఈ భూమి మాది అని ఏ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చెప్పినా అది ఒక అత్యాచారం కింద చట్టం ఉంది. అది రెండు వేల ఇరవై పదిహేనులో తీసుకొచ్చిండ్రు ఆ చట్టం. అది సెక్షన్ త్రీ అన్న చట్టం ఉంది. కానీ అది ఇంతవరకు ఏ ఆదివాసికి తెలియదు. ఇంకొకటి, ఇప్పటి వరకు ఆదివాసులకు తెలియంది నేను ఒకటి చెప్తున్నా. అందరూ ఆదివాసీ పెద్దలు కానీ ఆదివాసుల నాయకులు ఎక్కడ ఉన్నా ప్రతి ఒక్క విలేజ్ వాళ్లకు నేను ఈ మీడియా రూపకంగా నేను తెలియజేసింది ఏంటంటే, పోడు వ్యవసాయము అని అంటే పత్తి వండియడం కాదు. గతంలో మన పెద్దవాళ్ళు పోడు వ్యవసాయంలో జొన్లు, మొక్కజొన్న, పంటలు, కూరగాయలు, రాగులు ప్రతి ఒక్కటి ఇలాంటి వాళ్ళ అవసర వాళ్ళ ఇంటి సౌకర్యం కోసం పండించే పంటలు వేసుకున్నారు అప్పటి పోడు వ్యవసాయాలు. కానీ ఇప్పటి పోడు వ్యవసాయం కేవలం పత్తి గురించి ఆలోచిస్తున్నారు. ఇక నుంచి అయినా ఆదివాసుల పంటలు ఏంటి, ఆదివాసుల పంటలు ఏ రకంగా పంటలు వేయాలి ఆదివాసీ పోడు భూములల్లా అని ఒకటి ఆదివాసులకు నేను తెలియపరిచేది ఏంటి అంటే, దయచేసి పంటలు మనకు అనుకూలంగా పంటలు వేయండి. పోడు వ్యవసాయం చేసుకునే వాళ్లకు ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, కూరగాయలు వరి వరి మాత్రం కాదు, కూరగాయలు పం కూరగాయలు ఒకటి, జొన్లు, కందులు, పెసర్లు, మినుములు, రాగులు, ఇవి మన ఆదివాస పంటలు. ఇంకొకటి, చీపురు కోసుకోవడం ఆదివాసుల హక్కు. చీపురు అడవిలో దొరుకుతుంది. పశువులు పెంచుకో పశువులని మేపడం ఆదివాసుల హక్కు.